నర్మద చాలా కోపంగా సేనాపతి దగ్గరికి వచ్చి మూడో కంటికి తెలియకుండా ఆ నర్మదాని ఇరికించేశాను. మళ్ళీ తను జైలు నుండి బయటికి రావడం చాలా కష్టమని మీరు అనుకున్నారు కదా, కానీ అలా కానివ్వకుండా మళ్ళీ మీకే ఆ ప్లాన్ని తిప్పికొట్టాను. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి, భద్రావతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మిమ్మల్ని ఎలా నేను పట్టుకున్నానో ఇంకా మీకు అర్థం కావటం లేదు కదా, చెప్తాను వినండి. ఇది మీ అకౌంట్లో నుండి అగో అతని అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి, దాని ద్వారానే మిమ్మల్ని పట్టుబడే విధంగా నేను చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి నా అకౌంట్ డీటెయిల్స్ తన దగ్గరికి ఎలా వెళ్ళాయి, అయినా నా ఫోన్లోనే కదా ఉన్నాయి, నా ఫోన్ డీటెయిల్స్ అన్నీ తన దగ్గరికి ఎలా వెళ్ళాయో నాకు ఇంకా అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవి ఎలా వెళ్ళాయి అని కూడా మీరు ఆలోచిస్తూ ఉండాలి ఇప్పటికే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే ఎలా వచ్చాయి నా ఫోన్ డీటెయిల్స్ నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ప్రేమనే నాకు హెల్ప్ చేసింది, ప్రేమనే ఆ రోజు నువ్వు నాకు ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి, మీ నాన్న దగ్గరికి వెళ్ళి మీ నాన్న అకౌంట్ డీటెయిల్స్ తీసుకుంటే నాకు చాలు, నేను ఈ గండం నుండి బయటపడతాను అని చెప్పాను. ఆ వెంటనే ప్రేమ నీకు నాకు ఎలాగైనా సరే హెల్ప్ చేస్తాను అని చెప్పి ఆ నైట్ మీ ఇంటికి వచ్చి అక్కడే ఉన్న నీ ఫోన్ డీటెయిల్స్ అన్నీ తన ఫోన్లోకి తీసుకుంది, దాని ద్వారానే మేము బయటపడగలిగాము, అయినా మీకు ఇలాంటి పనులు చేయడానికి సిగ్గుగా లేదా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సేనాపతి మీద కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ప్రేమ నన్ను ఇంత మోసం చేసిందా, నా కన్న బిడ్డ నన్ను ఇలా చేసిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఇంకొకసారి నా ఫ్యామిలీ వైపు కన్నెత్తి చూస్తే మర్యాదగా ఉండదు, తెలుసు కదా ఏం జరుగుతుందో, ఇప్పటికే నీకు బాగా అర్థమయ్యి ఉండాలి సేనాపతి అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నా కోడళ్ళు కొడుకులు ఎలాంటి వాళ్ళు నీకు ఇప్పటికైనా అర్థమయ్యి ఉండాలి, వాళ్ళు ఎంత మంచి వాళ్ళో అంత చెడ్డవాళ్ళు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే చాలా కోపంగా రామరాజు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఇకనైనా నీకు బుద్ధి వస్తుందనే అనుకుంటున్నాను, మర్యాదగా నువ్వు ఉంటే సరే సరే, లేదంటే ఏం చేస్తామో మాకే తెలియదు మా ఫ్యామిలీ వైపు కన్నెత్తి చూస్తే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే రామరాజు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు మాత్రం పదండి ఇంకా అని చెప్పేసి అయితే తనని తీసుకొని వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సేనాపతి మాత్రం ఆగండి ఒక్క నిమిషం వస్తున్నాను కదా అని చెప్పేసి అయితే ప్రేమ వైపు చూస్తూ అమ్మా ప్రేమ నువ్వు నాకు చాలా మంచి హెల్పే చేసావమ్మా అని చెప్పేసి అయితే అనుకుంటూ తనకి చేతులు పెట్టి జోడిస్తూ మరి చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నీలాంటి కూతురు ఉంటే చాలమ్మా, ఏ తండ్రి అయినా చాలా గొప్పవాడు అయిపోతాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు.